సో అందరికీ hi, welcome to U V K gaming. So గంట నుంచి అనుకుంటా. సో చాలామంది నాకు ఇన్స్టాగ్రామ్లో మెసేజ్ చేస్తారు, సో గేమ్ అనేది ఓపెన్ అవుతలేదు, గేమ్ అనేది ఓపెన్ అవుతలేదు అని చెప్పేసి చాలామంది మెసేజ్ చేస్తారు. సో ఇక్కడ మీరు చూసుకోవచ్చు. సో నేను సో ఓపెన్ చేయడానికి అయితే ట్రై చేస్తాను, గేమ్ ఓపెన్ అవుతుంది, బట్ గేమ్ ఆడనీకైతే వస్తలేదు అన్నమాట. సర్వర్ did not respond అని చెప్పేసి ఒక పాపప్ అయితే వస్తుంది. సో ఇది మీకు ఒక్కరికే కాదు, ప్రతి ఒక్కరికైతే వస్తుంది అన్నమాట ఈ ప్రాబ్లం అనేది. సో ఇక్కడ చూసుకోవచ్చు, నాకు గేమ్ అనేది ఓపెన్ అయింది, బట్ నాకు మొత్తం గేమ్ అనేది లోడ్ అయిపోతుంది ఊకే. సో ఇక్కడ మీరు చూసుకోవచ్చు, ఊకే లోడ్ అవుతుంది అన్నమాట. సో ఈ ప్రాబ్లం మీకు ఒక్కరికే కాదు, ప్రతి ఒక్కరికి అవుతుంది. సో Bgmi సర్వర్స్ అనేది డౌన్ అయిపోయినాయి. మీ ప్రాబ్లం అనుకొని చెప్పేసి మీరు గేమ్ అన్ఇన్స్టాల్ చేసుడు అది ఇది చేసుడు అయితే చేయకండి, మీ ప్రాబ్లం అయితే కాదు. ఈ ప్రాబ్లం అయితే ప్రతి ఒక్కరికి వస్తుంది. ఫేస్బుక్ యూజర్స్కి, ట్విట్టర్ యూజర్స్కి, గూగుల్ ప్లే యూజర్స్కి, అందరికీ ప్రతి ఒక్కరికి అయితే వస్తుంది. సో ఈ ప్రాబ్లం మనం డిస్కార్డ్లో అఫీషియల్స్కి నేను జస్ట్ కాంటాక్ట్ అయినామన్నమాట. సో చాలామంది మెసేజ్ చేస్తారు, నేను ఒక్కనే కాదు. సో అందరికీ వాళ్ళకి ఒక రిప్లై అయితే ఇచ్చారు, సర్వర్స్ అనేది డౌన్ అయిపోయినాయి, సూన్ మేము ఫిక్స్ చేస్తామని చెప్పేసి చెప్పారు అన్నమాట. సో ఈ సర్వర్స్ ప్రాబ్లమ్స్ అనేది మనకు మ్యాక్సిమం ఒక టూ టు త్రీ అవర్స్లో ఫిక్స్ చేస్తారు, లేదంటే సాయంత్రం వరకు మనకు మ్యాక్సిమం టు మ్యాక్సిమం ఫిక్స్ చేస్తారన్నమాట ఈ సర్వర్ ప్రాబ్లం అనేది. సో ఎవరైతే ఆగం కాకండి. సో దీనికి సొల్యూషన్ అంటే ఏం లేదు, వాళ్ళే ఫిక్స్ చేస్తారు Bgmi వాళ్ళు. జస్ట్ మీ ఫ్రెండ్స్కి అయితే ఈ వీడియో షేర్ చేయండి అవేర్నెస్ కోసం. సో వాళ్ళు టెన్షన్ పడకుండా ఉంటారు ఈ వీడియో షేర్ చేస్తే. సో మీకు అర్థమైంది అనుకుంటాను. అండ్ ఈ ప్రాబ్లం అనేది ఎప్పుడు ఫిక్స్ చేస్తారో, ఫిక్స్ చేసిన తర్వాత నేను కమ్యూనిటీ పోస్ట్లో ఒక పోస్ట్ అయితే పెడతాను. అండ్ అట్నే మన ఇన్స్టాగ్రామ్లో సో పెడతాను. సో ఇన్స్టాగ్రామ్లో సో ఫాలో అవుతూ ఉండండి. ఇన్స్టాగ్రామ్ లింక్ అనేది మీకు కామెంట్ సెక్షన్లో ఉంటుంది. అండ్ అట్లనే మన ఛానల్కి కొత్తగా వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకోండి.